మెదక్ జిల్లా చేగుంట మండల పరిధిలోని చెట్ల తిమ్మాయపల్లి సాజ్తాండకు చెందిన మాలోత్ లలిత కనబడటలేదని చేగుంట పోలీస్ స్టేషన్లో భర్త శ్రీను ఫిర్యాదు చేశారు. కాగా పోలీసులు మిస్సింగ్ కేసుగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ కేసుని Ramayampet circle inspector Venkatraj Goud, Chegunta S I Chaitanya Kumar Reddy ఒక టీంగా ఏర్పడి విచారించగా పాత నేరస్తులైన వల్లపు కనకయ్య, వల్లెపు ప్రమీల మృతురాల్ని గొంతు నలిపి చంపినట్లుగా ఒప్పుకున్నారు. మృతురాలితో కలిసి కళ్ళు తాగి ఆమె యొక్క ఫోన్ నెంబర్ తీసుకొని ఒక పథకం ప్రకారం ఆమెని హతమార్చినట్టుగా చెప్పారు. ఈ కేసును ఛేదించడంలో చాలా చాకచక్యంగా వ్యవహరించిన C I Venkatraju Goud, S I Chaitanya Kumar Reddy, head constable Sattaiah, పీసీలు భాస్కర్, గట్టేష్, రమేష్, మహేష్, హోంగార్డులు అర్షద్లను తూప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి వారిని అభినందించారు.
ఇన్వెస్టిగేషన్లో భాగంగా టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత చేగుంట ఎస్ఐ గారు, మన రామాయంపేట సిఐ గారు వల్లెపు కనకయ్య అండ్ వల్లెపు ప్రమీల వాళ్ళిద్దరిని నిన్న మార్నింగ్ అదుపులోకి తీసుకొని విచారించగా, ఈ వల్లెపు ప్రమీల, వల్లెపు కనకయ్య వాళ్ళిద్దరు కూడా భద్ర కులస్తులు. వాళ్ళు గణపూర్ విలేజ్, తూఫాన్ మండలం. వాళ్ళిద్దరికి ఈ ఆమె ఇక్కడ కన్నుదుర్గం దగ్గర అక్కడ తూఫాన్లో పరిచయం అయ్యే ట్వంటీ డేస్ బ్యాక్ నుంచి పరిచయం ఉంది. లాస్ట్ మంగళవారం రోజు అక్కడ మన ఈ తూఫాన్ సంత జరిగినప్పుడు మంగళవారం రోజు ఈమె అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ కలవడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ వల్లెం కనకయ్య ఫోన్ చేసి ఈ ఫోన్ చేసినప్పుడు నేను యాదగిరి కూడా వెళ్ళాలి, తీసుకెళ్ళమని చెప్పేసి అడిగారు. అడుగుతప్పుడు వాళ్ళు ఈమె మీ మీద పోయినప్పుడు ఈమె మీద ఇవన్నీ వస్తువులు ఉండేవి, మన వెండి వస్తువులు, గోల్డ్ వస్తువులు ఉండే. వీళ్ళు దొంగతనం చేసి ఈమె ఏదైనా చేసి దొంగతనం చేస్తారనే ఉద్దేశంతో ఆ ముగ్గురు కలిసి ఆమె ఈమె మార్నింగ్ పదకొండో తారీఖు మార్నింగ్ అక్కడికి వెళ్ళి పదకొండు గంటలకు వెళ్తే ఆమెను తీసుకొని యాదగిరిగుట్టకు తీసుకొని వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో జగదేవ్ జగద్గిరిగుట్ట ఏరియాలో, ఆ, జగదేవ్పూర్ జగదేవ్పూర్ ఏరియాలో సైడ్ ఒక వీళ్ళపల్లి దగ్గరలో కొన్ని బీర్లు తీసుకున్నారు. బీర్లు తీసుకొని పోయి ఒక ఫారెస్ట్ తీసుకొని పోయి బీర్లు తాగి తాగించిన తర్వాత, ముగ్గురు బీర్లు తాగిన తర్వాత ఈమెను చంపేస్తుంది. ఎలా చంపేస్తుంది అంటే స్ట్రాంగులేషన్ చేసి స్ట్రాంగులేషన్ చేసి చ- చంపేసేసి ఆమె మీద ఉన్న వస్తువులన్నీ తీసుకొని వీళ్ళు రిటర్న్ రావడం జరిగింది. వచ్చి ఏం చేశారంటే ఈ వచ్చి వచ్చిన వస్తువులు ఉంటాయి కదా, వస్తువుల్ని ఇక్కడ మన తూఫాన్లో పాన్ బ్రోకర్స్ కుదవబెట్టారు. కుదవబెట్టిన వస్తువుతో కుదవబెట్టిన వాటి నుంచి మళ్ళీ ఒక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు. కుదవబెట్టిన దాంట్లో అక్కడనే ఒక ఫైనాన్స్ లో మోటార్ సైకిల్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు మనం వాళ్ళని అరెస్ట్ చేసి నిన్న మొత్తం ఆ బాడీని వా- వాళ్ళే ఉన్న బాడీని లేట్ తీసుకుపోయి వాళ్ళ బాడీని చూపించారు. బాడీని సిఐ గారు, ఎస్ఐ గారు పోయి ఇప్పుడు ఇంక్వెస్ట్ చేసి డిఎంఈ కూడా భువనగిరిలో కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఈ వస్తువులు మనం రికవర్ చేయడం కూడా జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత పాన్ బ్రోకర్ సంబంధించిన చిట్టీలు తీసుకొని ఆ పాన్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి ఆ వస్తువులు కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.